హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పటిలాగే ఈరోజు కూడా మంచి మంచి టిప్స్తో అయితే నేను ముందుకు వచ్చానండి. వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనం డైలీ చేసే పనులేనండి. ఈ విధంగా చేసుకున్నామనంటే మన పని అనేది త్వరగా అయిపోయేదానికి ఛాన్స్ ఉంటుందండి. అలాంటి మంచి మంచి tips అయితే ఈ వీడియోలో ఉన్నాయండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు వచ్చేసరికి ఫస్ట్ టిప్లోకి వెళ్దామండి. ఫస్ట్ వచ్చేసరికి ఆలు అండి. ఆలు అనేది మనకి స్కిన్కి అనేది చాలా మంచిగా అయితే యూజ్ అవుతుందండి. అది ఎలా యూజ్ చేయాలి అనేది అయితే చూపించబోతున్నానండి. ఫస్ట్ వచ్చేసరికి ఆలు వచ్చేసరికి గ్రేటర్తో అయితే గ్రేట్ చేసుకోవాలండి. మనకి ఎంతైతే అవసరం ఉంటుందో అంతైతే మనం గ్రేట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా చేసుకున్న తర్వాత మనకి దానిలో నుంచి వచ్చేసరికి రసం అనేది కావాలండి. ఆ రసం అయితే మనం తీసుకోవాలండి. ఇది స్కిన్ అనేది గ్లో అయ్యేదానికి ఆలు అనేది చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనం రసం అనేది తీసుకోవాలండి. ఈ విధంగా రసం తీసుకున్న తర్వాత దానిలోకి వచ్చేసరికి చూస్తున్నారు కదండి, మనకి ఎంతైతే అవసరం ఉంటుందో అంతైతే తీసుకోవాలండి. తర్వాత వచ్చేసరికి కొంచెం దానిలోకి అయితే హనీ అనేది వేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా కొంచెం హనీ అయితే వేస్తున్నానండి. చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. మన చర్మం అనేది సాఫ్ట్గా అయ్యేదానికి, వైట్గా అయ్యేదానికి చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. మనం మనం బయటికి వెళ్ళి తిరుగుతుంటాం కాబట్టి మన స్కిన్ అనేది ట్యాన్ అయిపోతుంది కదండి. అలా ట్యాన్ అనేది రిమూవ్ చేయడానికైతే ఈ ఫేస్ ప్యాక్ అనేది చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. దానిలోకి వచ్చేసరికి కాఫీ పౌడర్ ఉంటుంది కదా, అదైతే అదైతే కాఫీ పౌడర్ ఉంటుంది కదండి, అదైతే కొంచెం వేసుకోవాలండి. తర్వాత వచ్చేసరికి నేనైతే హ్యాండ్కి అయితే అప్లై చేసుకు అప్లై చేసి నేను మీకు చూపిస్తున్నానండి. గ్లో అనేది మీకు వెంటనే తెలిసిపోతుందండి. మీరు ఫేస్కి, నెక్కి అంతా అప్లై చేసుకొని ఒక టెన్ మినిట్స్ ఉన్నాక ఫేస్ వాష్ చేసుకున్నారు అని అంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. బయటికి వెళ్ళి మనం వేలు వేలు పెట్టి బ్యూటీ పార్లర్కి వెళ్ళి మనం ఏం చేయించుకోవాల్సిన పని లేదండి. ఈ విధంగా ట్రై చేసాము అని అంటే మంచి గ్లోయింగ్గా అయితే మన స్కిన్ అయితే తయారవుతుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు సరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇలా ఆనియన్స్ అనేవి మనం ఎక్కువగా తరగాలి అని అనుకున్నప్పుడు పొట్టు తీయాలంటే చాలా ఇబ్బంది పడుతుంటాం కదండి. అలా అలా ఇబ్బంది పడకుండా సింపుల్ టిప్ తోటి అయితే మనమైతే ఆ పొట్టు అనేది ఈజీగా తీసేయచ్చండి. అది ఎలా అంటే కొంచెం వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్లో అయితే మనం వేసేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా కూల్ కూల్ వాటర్ దొరికితే కూల్ వాటర్లో అయినా వేసుకోవచ్చండి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఒక్క టూ మినిట్స్ ఉంటే చాలండి, ఎంత ఈజీగా వచ్చేస్తుందో చూస్తున్నారు కదండి. తర్వాత వచ్చేసరికి ఆలు తర్వాత వచ్చేసరికి ఆనియన్స్ని ఈ విధంగా తరిగేసుకుని మనం వాటర్లో కొంచెంసేపు వేసుకొని మనం తరిగాము అని అంటే ఎన్ని ఆనియన్స్ అయినానండి, ఆనియన్స్ అనేవి తరుగుతుంటే మన కళ్ళంప నీళ్ళు వచ్చేసి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదండి. అటువంటి ప్రాబ్లం అనేది లేకుండా ఎన్ని ఆనియన్స్ అయినా సరేనండి చాలా ఈజీగా చాలా సింపుల్గా చూస్తున్నారు కదండి, ఈ విధంగా చాలా సన్నగా అయితే నీట్గా అయితే మన కళ్ళెంబడి నీళ్ళు అనేవి రాకుండా నీట్గా అయితే మనం తరుక్కోవచ్చండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. మీరు చూస్తున్నారు కదండి, వచ్చేసరికి పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి అనేది అసలు ఇప్పుడు ఎంత ఘాటు ఉంటున్నాయంటే చాలా ఘాటు ఉంటున్నాయండి. నాకు ఒక్కటే ఒక్క పచ్చిమిర్చి తరిగితే చాలండి, చేతులు అంత మంట, మొహానికి కూడా మంటగా ఉంటుందండి. అంత ఇబ్బంది పడిపోతున్నానండి. ఈ విధంగా మీరు కూడా ఇబ్బంది పడుతున్నారండి. అలాంటి ఇబ్బంది అనేది మీరు కూడా ఫేస్ చేస్తుంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఏం లేదండి, షుగర్ ఉంటుంది కదండి, మనం పచ్చిమిర్చి తరిగిన వెంటనే ఈ షుగర్ని వచ్చేసరికి మనం ఈ విధంగా అయితే రబ్ చేసుకోవాలండి. చేతులంతా నీట్గా అయితే రబ్ చేసుకోవాలండి. రబ్ చేసుకున్న తర్వాత మనం హ్యాండ్ వాష్ కూడా ఏం చేయాల్సిన పని లేదండి. మళ్ళీ మనం వాటర్తో కడుక్కుంటే సరిపోతుందండి. అలా లేదు మనకి ఇంకా ఇబ్బందిగా అనిపిస్తే హ్యాండ్ వాష్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ ప్రాబ్లం అయితే నాకైతే చాలా ఎక్కువగా అయితే నేను ఫేస్ చేస్తున్నానండి. మీకేమైనా టిప్ తెలిసినా కూడా ఈ ప్రాబ్లంకి ఒక్కసారి అయితే కామెంట్ చేయండి, నాకు కూడా ఉపయోగపడుతుందండి. ఉపయోగపడుతుందంటే ఆ టిప్ కూడా నేను ట్రై చేస్తానండి. ఎందుకంటే నాకు ఇది పెద్ద సమస్యగా మారిపోయిందండి, అస్సలు పడ్డం లేదండి. మిరపకాయ తరిగానంటే చాలా ఇబ్బంది పడిపోతున్నానండి. మీకు టిప్ తెలిస్తే తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూడండి, ఇప్పుడైతే నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఈ విధంగా వచ్చేసరికి మనం ఆనియన్స్ అనేవి తరిగినప్పుడు చాపింగ్ బోర్డ్ మీద తరిగామనంటే ఆ చాపింగ్ బోర్డ్ అంతా మనకి ఆనియన్ స్మెల్ అనేది వస్తుందండి. అంతేకాకుండా చాక్ కూడా అలాంటి స్మెల్ వస్తుందండి. నేనైతే ప్లేట్లో తరిగాను కాబట్టి ప్లేట్కి అయితే చూపిస్తానండి. మీరు బోర్డ్ అయినా సరే, చాపింగ్ బోర్డ్ అయినా, చాక్ అయినా సరే అండి, క్లీన్ చేయాలి అని అంటే ఒక సాల్ట్ అనేది వేసేసుకొని మనం నీట్గా క్లీన్ చేసాము, జస్ట్ ఒక్కసారి రబ్ చేసేసుకొని నీట్గా క్లీన్ చేసుకున్నామని అంటే ఆ స్మెల్ అనేది లేకుండా ఉంటుందండి. మళ్ళీ మనం ఆ ప్లేట్ యూస్ చేసినప్పుడు కానీ ఆ చాక్ యూస్ చేసినప్పుడు కానీ సేమ్ స్మెల్ వస్తుంటే బాగోదు కదండి. అలాంటప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకొని అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఈ విధంగా కందిపప్పు అనేది మనం ప్యాకెట్స్ అనేవి తెచ్చుకుంటాం కదండి. తెచ్చుకున్న తర్వాత ఒక బాక్స్లోకి అయితే వేసుకొని స్టోర్ చేసుకుంటామండి. కానీ మనకి ప్యాకింగ్ చేసే వాళ్ళు ఒక్కొక్కసారి పచ్చిపప్పే వేసేస్తూ ఉంటారు కదండి. అలానే మనం బ్యా బాక్స్లో వేసేసుకున్నాము అని అంటే అది చెడిపోయే ప్రాబ్లం అయితే ఉంటుంది కదండి. అలా పాడైపోకుండా కందిపప్పు అనేది ఎన్ని రోజులు ఉన్నా సరే ఫ్రెష్గా ఉండాలంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. కొంచెం ఆయిల్ అనేది వేసేసుకోవాలండి, జస్ట్ కొంచెమేనండి, ఒక ఫ్యూ డ్రాప్స్ అంతేనండి. ఆయిల్ అనేది వేసేసుకొని బాగా కలిపేసుకొని మనం బాక్స్లో వేసుకొని టైట్గా ఉండే మూత అనేది టైట్గా ఉండాలండి. అలా టైట్గా ఉండే బాక్స్లో వేసుకొని మనం క్లోజ్ చేసి పెట్టుకున్నామంటే కందిపప్పు అనేది పురుగు అనేది పట్టకుండా ఎన్ని రోజులు ఉన్నా సరే అండి చాలా ఫ్రెష్గా అయితే ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. మీకు టిప్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. కందిపప్పులు ఎప్పుడైనా సరే అండి మనం ఒక గ్లాస్ అనేది మనం దేనితో అయితే వేసుకుంటామో ఆ గ్లాస్ అనేది దాంట్లో వేసుకున్నామంటే మనకు గుర్తుగా అయితే ఉంటుందండి. మళ్ళీ వెతుక్కోవాల్సిన పని ఉండదండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా నేను ఒక గ్లాస్ అయితే పెట్టుకున్నానండి. దాంతో నేనైతే ఎప్పుడు కావాలంటే అప్పుడైతే వేస్తుంటానండి. మనం పప్పు అనేది ఉడికేటప్పుడు చూస్తున్నారు కదండి, పప్పు అనేది ఉడికేటప్పుడు మనకి పొంగడం అలా జరుగుతుంది కదండి. అలా పొంగకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా ఒక గరిటె అనేది వేసుకో వేసుకోవాలండి. అలానే పప్పు అనేది మంచిగా రుచిగా రావాలి అని అంటే మనకి ఈ విధంగా ఉడుకుతున్న టైంలో కొంచెం ఆయిల్ అనేది వేసాము అని అంటే పప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నేనైతే ఇలానే చేస్తానండి, తప్పకుండా మీరు కూడా అయితే ట్రై చేయండి. ఈ విధంగా జస్ట్ ఒక టూ డ్రాప్స్ అండి ఈ విధంగా వేసేసుకొని ఒక గరిటె అనేది వేసామంటే పప్పు అనేది పొంగకుండా ఉంటుందండి. పప్పు వేసేసి మనం పక్కకి వెళ్తే పొంగుతుంది ఏమైనా భయం ఉంటుంది కదండి, అటువంటి భయం అవసరం లేదండి. పప్పు చారు అనేది చేసినప్పుడు మనకు టమోటా అనేది పక్కన ఉడికించుకుంటాం కదండి, అలా ఉడికించుకోవాల్సిన పని లేకుండా ఈ విధంగా పప్పులోనే మనం ఒక టమోటా ఎన్ని కావాలంటే అన్ని మనం వేసేసుకున్నాము అని అంటే పప్పుతో పాటు ఆ టమోటా కూడా ఉడికేస్తుందండి. నేను ఎప్పుడైనా సరే అండి పప్పు అనేది చేసినప్పుడు ఈ విధంగా టమోటా అనేది వేసేస్తానండి. ఈ విధంగా వేయడం వల్ల మనకు పప్పుతో పాటు టమోటా కూడా ఉడక ఉడుకుతుంది కాబట్టి మళ్ళీ మనం సపరేట్గా దాన్ని ఉడకబెట్టుకునే దానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అనే టైం పడుతుంది కదండి. ఆ టైం అనేది మనకి సేవ్ అయిపోతుంది. చూస్తున్నారు కదండి, ఈ విధంగా హడావిడిగా మనం మార్నింగ్ అనేది లంచ్కి చేస్తుంటాం కదండి. ఈ విధంగా ఒకటేసారి మనం పప్పు వచ్చేస్తుంది మనకి, ఆ టమోటా కూడా ఉడికేస్తుంది కాబట్టి ఈజీగా అనేది పప్పు చారు అనేది మనం తయారు చేసుకోవచ్చు అండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. ఈ విధంగా మనం టమోటాలు అనేవి ఎక్కువగా తెచ్చేసుకుంటాం కదండి. ఎప్పుడైనా సరే టమోటాలు అనేవి ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు మనం తెచ్చుకునేటప్పుడే కొంచెం పండువి కొంచెం దూరవి అలాంటివి తెచ్చుకున్నామనంటే త్వరగా పాడైపోకుండా ఉంటాయండి. పండు టమోటా అనేది మెత్తగా అయిపోతే మనం వాడుకోలేం కదండి. ఆ విధంగా లేకుండా ఉండాలి అని అంటే కొంచెం దూరవి కొంచెం పండువి ఆ విధంగా మనం తెచ్చుకునేటప్పుడే కొంచెం పచ్చిగా అలా తెచ్చుకున్నామనంటే అవి ఆటోమేటిక్గా మనకి మాగుతాయి కాబట్టి ఏ ప్రాబ్లం ఏమి ఉండదండి. ఇవి బయటే పెట్టేస్తాం కాబట్టి వీటిని అయితే కొంచెం జాగ్రత్తగా చూసుకుంటేనే ఇవి బాగుంటాయండి, లేకుంటే కుళ్ళిపోయి పడేయాల్సి వస్తుందండి. అలా లేకుండా ఉండాలి అంటే ఫ్రంట్ పార్ట్ ఉంది చూడండి, నేను మీకు చూపిస్తాను చూడండి. ఆ ప్లేస్లో వచ్చేసరికి ఆయిల్ అనేది అప్లై చేయాలండి. ఆ లో ఆ ప్లేస్లో వచ్చేసరికి గాలి అనేది తగిలి మనకి అది టమోటా అనేది కుళ్ళిపోవడం జరుగుతుందండి. అలా జరగకుండా ఉండాలంటే ఈ విధంగా ఆయిల్ అనేది మొత్తంగా అయితే అప్లై చేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఆయిల్ అనేది అప్లై చేసి పెట్టాము అని అంటే ఎన్ని రోజులైనా బయట ఉన్నా సరేనండి మనకి టమోటాలు అనేవి కుళ్ళిపోకుండా ఫ్రెష్గా అయితే ఉంటాయండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఈ విధంగా కుక్కర్లో అయితే మనం రైస్ అనేది పెడతాం కదండి. ఇలా రైస్ అనేది పెట్టినప్పుడు మనకి అడుగునంత మెత్తగా అయిపోయి పైనంత అన్నం అనేది చేసిన తర్వాత మనకు అడుగున మెత్తగానే ఉంటుందండి, పైన అయితే మామూలుగా ఉంటుందండి. అలా అన్నం అనేది మెత్తబడకుండా మనకి అడుగున మెత్తబడకుండా పైన నీట్గా మొత్తంగా మనకి ఎలా కావాలో అలా వచ్చేటట్లు ఉండాలి అని అంటే మనం ఈ టిప్ అయితే ట్రై చేయొచ్చండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఆయిల్ అనేది మొత్తంగా అడుగు భాగాన సైడ్కి అయితే అప్లై చేయాలండి. ఈ విధంగా అప్లై చేసుకొని మనం బియ్యం అనేది కడిగేసుకుంటాం కదండి. కడిగిన తర్వాత దీంట్లోకి వేసుకొని వాటర్ అనేది వేసి పెట్టుకున్నాము అని అంటే అన్నం అనేది ఆ విధంగా మెత్తగా అవ్వకుండా అడుగున మెత్తగా పైన ఒక విధంగా అలా ఉంటుంది కదండి. అలా మెత్తగా ఉంటే అడుగున అన్నం మనం తినలేం కదండి.
అలా లేకుండా ఈ విధంగా ఈ టిప్తో ట్రై చేశారు అని అంటే అన్నం అనేది చాలా బాగా అయితే వస్తుందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనం బియ్యం అనేది కడిగేసుకుంటాం కదండి. ఈ విధంగా ఆయిల్ అనేది అప్లై చేసుకున్న తర్వాత మనం బియ్యం అనేది వేసేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలండి. ఈ విధంగా పెట్టేసుకోవడం వల్ల మనకైతే మనకైతే అన్నం అనేది చాలా బాగా అయితే ఉడుకుతుందండి. మెత్తగా అవ్వకుండా మనకి ఎలా కావాలో అలానే ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. ఇది వచ్చేసరికి టేబుల్ మెట్ అండి. టేబుల్ మెట్ అనేది మనం ఎన్నో రకాలుగా యూజ్ చేస్తుంటాం కదండి. చూస్తున్నారు కదండి, మేము కూడా యూజ్ చేసి యూజ్ చేసి ఎలా అయిపోయిందో. ఈ విధంగా టేబుల్ మెట్ అనేది పాడైపోయినప్పుడు మనం ఈ టిప్ ట్రై చేసాము అని అంటే చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. ఫస్ట్ ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూస్తే మీకే అర్థమవుతుందండి. ఫస్ట్ వచ్చేసరికి బేకింగ్ పౌడర్ అనేది మొత్తంగా అయితే చల్లేస్తున్నాను చూడండి. ఈ టిప్తో ట్రై చేశానంటే టేబుల్ మెట్ అనేది చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. తర్వాత వచ్చేసరికి కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నానండి. తర్వాత కొంచెం వెనిగర్ ఉంటుంది కదండి, ఆ వెనిగర్ అయితే వేస్తున్నానండి. మనం టేబుల్ మెట్ అనేది బోన్ చేసేదానికి యూజ్ చేస్తాము. ల్యాప్టాప్ అలా ఏమైనా ఉంటే పెట్టుకునేదానికి ఇలా రకరకాలుగా యూజ్ చేస్తాం కదండి. అలా రకరకాలుగా యూజ్ చేసినప్పుడు దాన్ని మనం క్లీన్ చేసుకోవడం కూడా నీట్గా అయితే క్లీన్ చేసుకున్నామనంటే మళ్ళీ మనం యూజ్ చేసుకునేదానికి చాలా బాగుంటుంది కదండి. ఈ విధంగా కొంచెం వాటర్ అనేది వేసేసుకొని లైట్గా ఈ విధంగా మనం నీట్గా క్లీన్ చేసాము అని అంటే చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకున్నాము అని అంటే మనకి ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుందండి. తర్వాత కొంచెం తడి బట్టతో తుడిచేసుకొని మళ్ళీ పొడి బట్టతో తుడుచుకున్నాము అంటే చాలా నీట్గా అయితే ఉంటుందండి. మీకు ఈ tips అన్నింటిలో ఏ టిప్ నచ్చింది అనేది మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోదండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.